దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమయు ఘనతయు ప్రభావములు కలుగును గాక.
ఆమేన్.
ఆమేన్. మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు ప్రభువారి పరిశుద్ధమైన, శక్తివంతమైన, ప్రశస్తమైన నామమున ఇటు రీతిగా ఈ ఉదయకాలపు ప్రార్థనలు కూడి ఉన్నటువంటి సేవకులకు నా నిండు హృదయపూర్వకపు వందనాలు, ప్రత్యేక శుభములు తెలియపరుస్తున్నాను. నజరేయుడైనటువంటి యేసు క్రీస్తు ప్రభువారి ఉన్నతమైన కృప మనందరికీ తోడై ఉండును గాక.
ఆమేన్.
ఆమేన్. పరిశుద్ధ లేఖనంలో ఉన్నటువంటి మాటలు ఒకసారి మనం ధ్యానం చేద్దామండి. మనందరికీ తెలిసినటువంటి మాటలే. ఆ, పేతురు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము పదమూడవ వచనంలో ఉన్నటువంటి శ్రేష్టమైనటువంటి మాటలు ఒకసారి మనం చదువుకుందాం. పేతురు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము పదమూడవ వచనం చదువుకుందాం. మీరు మంచి విషయంలో ఆసక్తి గలవారైతే మీకు హాను చే హాని చేయు వాడెవడు?
హాని చేయవాడెవడు?
అంటే ఇక్కడ ఈ మంచి విషయంలో అన్న విషయంలో మనం ఆలోచన చేయగలిగితే ఏది మంచి? దేవుని చిత్త ప్రకారము మనం ఆలోచన చేయటం మంచిది. దేవుని చిత్త చిత్త ప్రకారం మనం జీవించటం మంచిది. దేవుడు ఏదైతే ఆయనకి ఇష్టమైనటువంటి రీతిగా మనల్ని ఉండమన్నాడు, ఎలాగా దేవుని యొక్క పరిచర్య చేయమన్నాడు, ఎలాగా దేవుని యొక్క తలంపులు ఉద్దేశాలు మన పక్షాన జరిగించాలని దేవుడు ఆలోచన కలిగి ఉన్నాడో అది చేయటం మనం ఆ మంచి మన విషయంలో ఉంటే ఆసక్తి గలవారమైతే మీకు హాని చేయు వాడెవడని దేవుడు ఈ సందర్భంగా మనతో మాట్లాడుతున్నారు. ఏది మంచి ఏది చెడు అన్నది మనందరికీ తెలుసు. నా ప్రియ సేవకులారా, కొన్ని కొన్ని సందర్భాల్లో మంచి విషయంలో మనము దగ్గరగా ఉన్నామని ఆలోచన కలిగి ఉంటాం, మంచి చేస్తున్నామని ఆలోచన కలిగి ఉంటాం, ఆసక్తి కలిగిన వారుగా ఉంటాం. కానీ ఏదో కొంత లోపము ఎదురవు ఎదురవుతూనే ఉంటుంది. కానీ వాటన్నిటి నుంచి విడుదల పొందాలంటే దేవుని విషయమై ఆసక్తి కలిగి ఉండేటువంటి వారిగా మనము ఉండాలి. దేవుని విషయంలో ఆసక్తి, ప్రార్థన విషయంలో ఆసక్తి, సువార్త విషయంలో ఆసక్తి, నిరీక్షిస్తున్నటువంటి నిరీక్షణలో ఉన్నటువంటి జనములు వారి యొక్క స్థితిగతుల యొక్క పరిస్థితులు మార్చాలనేటువంటి ఆసక్తి మనం కలగ కలిగి ఉండగలిగితే మనకు హాని చేయువాడెవడని పరిశుద్ధాత్ముడు తెలియపరుస్తున్నాడండి. నా ప్రియ దేవుని బిడ్డలారా, దానియేలు గ్రంథం ఆరో అధ్యాయం పదో వచనం చూడగలిగితే దానియేలు గారు యథాప్రకారంగా ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఆయన ఆసక్తి, ఆయన దేవుని ద్వారా పొందుకున్నటువంటి గొప్ప ఆశీర్వాదం ఏమైనదంటే ప్రార్థన చేయటం, ప్రార్థన చేయటం, ప్రార్థన చేయటం. ఈ రీతిగా ఇటు రీతిగా మనం ఉదయకాలమున ఈ స్పెషల్ వేకప్ ప్రేయర్ గడిచిన నిన్నటి దినాన, ఈ రోజు దినాన, రేపటి దినాన జరగటానికి గల కారణం ఏంటంటే ఇస్రాయేల్ గారు దేవుని యొక్క కార్యము నా గృహంలో జరగాలనేటువంటి ఆసక్తి తను కలిగి ఉన్నాడు కనుక దేవుడే ఇటు రీతిగా ఈ ప్రార్థన కూడిక జరిగిస్తున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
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 ఇప్పుడు మన జీవితంలో సేవకుల యొక్క కుటుంబాల్లో, పరిచర్యలో, వారి వ్యక్తిగత విషయాల్లో సమస్యలు లేవా అంటే తప్పకుండా ఉంటాయి. ఇబ్బందులు లేవా అంటే తప్పకుండా ఉంటాయి. అనుకూల పరిస్థితులు ఎదురవట్లేదు అంటే తప్పకుండా ఎదురవుతూనే ఉంటాయి. నా ప్రియా దేవుని బిడ్డలారా, మనకి ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని నిందలు వచ్చినా, ఎన్ని అవమానాలు వచ్చినా మనము దేవుని యొక్క మంచి కార్యము చేసేవారుగా, దేవుని యొక్క మంచి మనసు కలిగి ఆ శ్రమలన్నింటినీ, ఆ ఇబ్బందులన్నింటినీ ఆలోచన చేయకుండా దేవుని విషయమై ఆయన పరిచర్య చేయుటకు ఆసక్తి గలవారమై మనం ఉండగలిగితే మనకి హాని చేయగలవాడు ఎవడు?
ఎవడు?
దేవునికి స్తోత్రం కలుగును గాక.
ఆమేన్.
హల్లెలూయా. కనుక మనము ఈ ఈ యొక్క శ్రేష్టమైనటువంటి ఉదయకాలమున గమనించాల్సిన మంచి విషయం ఏంటంటే, దేవుని యొక్క పరిచర్య విషయంలో, దేవుని యొక్క సంఘము విషయంలో, దేవుని యొక్క సత్య సువార్త విషయంలో నీవు ఏ మంచి కలిగి ఉన్నావు అన్నది మనం జ్ఞాపకం చేసుకోగలిగితే, ఇట్టి రీతిగా మన యొక్క ఆలోచనలు, మన యొక్క ఇష్టాలు, మన యొక్క ఆసక్తి సమస్తము ఎరిగిన దేవుడు ఆయన ఉన్నతమైనటువంటి కృపతో మనల్ని నింపి ఆయన ఉన్నతమైనటువంటి పరిచర్య చేసేటువంటి అట్టి గొప్ప కార్యము దేవుడు మన పక్షాన జరిగించును గాక.
హల్లెలూయా. ఆమేన్.
ఆమేన్. ఈ శ్రమలు, ఈ ఇబ్బందులు, ఈ ఒడిదుడుకులు మనకు ఎదురైనప్పుడు మనము యేసు క్రీస్తు ప్రభువారిని జ్ఞాపకము చేసుకునే వారమై ఉండాలి. ఇదే పేతురు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం మొదటి వచనాన్ని మనం చూడగలిగితే, క్రీస్తు శరీరమందు శ్రమపడెను గనుక మీరును అట్టి మనస్సును ఆయుధముగా ధరించుకోండి. మన ఆయుధము అయి ఉండాలి. పరిశుద్ధ లేఖనం మన ఆయుధమై ఉండాలి. ఆయన మనస్సు మన ఆయుధమై ఉండాలి. ఆ ఆయన శరీరం, మన శరీరము ఆయన ద్వారా ఆయన యొక్క ఆ విషయంలో, అంటే ఇక్కడ మనం చూస్తూ ఉంటే ఇట్టి మనస్సును ఆయుధముగా ధరించుకోండి. అపోస్తలుడైనటువంటి పౌలు తెలియపరుస్తున్నాడు, క్రీస్తునకు కలిగిన మనస్సు మీరును కలిగి ఉండండి అని తెలియపరుస్తున్నాడండి.
కలిగి ఉండు.
ఈ శ్రమలు, ఈ ఇబ్బందులు, ఈ నిందలు, ఈ అవమానాలు అపోస్తలుడైనటువంటి పౌలు గారికి ఎన్ని వచ్చినాయో, ఆ శ్రమలు వస్తున్నా కొద్దీ, ఇబ్బందులు వస్తున్నా కొద్దీ, ఖైదీగా ఉన్నప్పుడు కొద్దీ, శ్రమలు అనుభవిస్తున్నప్పుడు కొద్దీ దేవుని యొక్క సత్య సువార్త విషయంలో ఎంతో ఆసక్తి కలిగి ఉన్నాడు. ఎంతో ఉన్నతమైనటువంటి సంఘ స్థాపన చేయాలి, నశించిపోతున్నటువంటి ఆత్మల్ని రక్షించాలి, శ్రేష్టమైనటువంటి దేవుని వాక్యము వారికి అందించాలనేటువంటి మంచి ఆసక్తి తను కలిగి ఉన్నాడు. కనుకనే ఈనాడు పౌలు గారి గురించి మన అందరం చెప్పుకొంచు ఉన్నామండి. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
కనుక మన యొక్క విషయంలో మంచి ఏమిటి అన్నది మనం గమనించగలిగితే, మనం ఏ ఏ విషయంలో ఆసక్తి గలవారమై ఉండాలన్నది మనం చూడగలిగితే, దేవుని సంబంధమైనటువంటి పని చేయుటలో మనం ఆసక్తి కలిగి ఉండేవారమై ఉండాలి. సర్వసాధారణంగా మనం చూస్తూ ఉంటే ఒక మనిషిని మంచోడు అనాల అనాలంటే చాలా సంవత్సరాలు పట్టింది. అదే ఒక మనిషిని చెడ్డవాడు అంటానికి ఒక నిమిషము, కొన్ని సెకండ్లు మాత్రము చాలు. కనుక నా ప్రియ సేవకులారా, ప్రతి విషయంలో కూడా మంచి చెడు విషయాలు మనం తెలుసుకొని ఉన్నాం, మనకు తెలుసు. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో దేవుని యొక్క విషయంలో మనం పరిచర్య చేస్తున్న శ్రమలు, ఇబ్బందులు, అవమానాలు, నిందలు, ఉపద్రవాలు ఎదురవటానికి గల కారణం ఏంటంటే, ఏదో విషయంలో మనం దేవుని యొక్క ఆసక్తి, దేవుని యొక్క ఆసక్తిమైనటువంటి విషయంలో కానీ, మన యొక్క సొంత ఆలోచన కలిగి ఉండి కానీ దేవుని యొక్క ఉన్నతమైనటువంటి ఆలోచన మనం పొందుకోలేకపోతున్నామేమో ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. అందుకనే పరిశుద్ధ లేఖనంలో ఉన్నటువంటి ప్రతి మాట కూడా మనం తప్పకుండా తూచా తప్పకుండా పాటించగలిగితే మనలో ఉన్నటువంటి లోపాలు, మనలో ఉన్నటువంటి దేవునికి అయిష్టమైనటువంటి వాటిని దేవుడు తప్పకుండా సరిచేస్తాడని దేవుడు తెలియపరుస్తూ ఉన్నాడు. కనుక మనం ఏమి కలిగి ఉండాలంటే మంచి విషయంలో ఆసక్తి గలవారమై ఉండాలి. అపోస్తులైనటువంటి పౌలు గారి యొక్క ఆసక్తి ఏంటంటే దేవుని యొక్క శ్రేష్టమైనటువంటి సువార్త, నశించిపోతున్నటువంటి ఆత్మల మీద తను కలిగి ఉన్నటువంటి భారము, ఇదిగో లోక సంబంధమైనటువంటి పాపములో పడిపోయినటువంటి బిడ్డలకి దేవుడి దేవుని ద్వారా దేవుని యొక్క ఉన్నతమైనటువంటి మార్గాలు, ఆయన పరలోకము, ఆయన యొక్క గుణగణాలు తెలియపరచినటువంటి ఆసక్తి తను కలిగి ఉన్నాడు. కనుకనే తన జీవితంలో ఎంతో శ్రమలు, ఎంతో ఇబ్బందులు, ఎంతో అవమానాలు ఎదురైనప్పటికీ దేవుడే తనకు తోడుగా ఉండి నడిపిస్తూ బలపరుస్తూ చివరికి తన యొక్క స్థితిగతుల్లో గొప్ప కార్యము దేవుడు జరిగించి ఉన్నాడండి. కనుక నా ప్రియ సేవకులారా, మనం కూడా మన ఆసక్తి ఏమై ఉన్నదో ఒకసారి మనం ప్రశ్నించుకుందామండి. ఈ సమస్యలు, ఈ ఇబ్బందులు, ఈ నిందలు, ఈ అవమానాలు రావా అంటే మరణించేంత వరకు కూడా వస్తానే ఉంటాయి, అవి తప్పవు. కానీ వీటన్నిటి నుంచి దేవుని యొక్క ఆనందము, దేవుని యొక్క సందోరం సంతోషము, దేవుడిచ్చేటువంటి ఆత్మ సంబంధమైనటువంటి కృపావరములు మనం పొందాలంటే దేవుని విషయమై ఆసక్తి కలిగి ఉండేటువంటి వారిగా మనం ఉండాలని దేవుడు తెలియపరుస్తున్నాడు. ఇంకో మాట మనం చూడగలిగినట్లయితే ఇదే పేతురు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము పదహారు వచనంలో ఉన్నటువంటి మాటలు ఒకసారి మనం ధ్యానం చేద్దామండి.
ఎవడైనను క్రైస్తవుడైనందుకు శ్రమ అనుభవించిన యెడల
ఎవడైనను క్రైస్తవుడైనందుకు బాధ అనుభవించిన ఎడల
సిగ్గుపడక
అతడు సిగ్గుపడక
ఆ పేరును
ఆ పేరును బట్టి మహిమపరచు.
ఆ పేరును బట్టి దేవుణ్ణి మహిమపరచవలెను.
ఆమేన్.
ఈనాడు మనం చూస్తా ఉంటే కొన్ని కొన్ని సందర్భాల్లో మనము క్రైస్తవులంగా దేవుని బిడ్డలుగా ఉన్నామని అనుకుంటున్నాం, కానీ క్రైస్తవులుగా నడవలేనటువంటి స్థితి, ఏదైనా ప్రాంతానికి వెళ్ళామంటే క్రైస్తవులుగా ఉండలేనటువంటి స్థితి చాలామంది జీవితాల్లో ఎదురవుతూనే ఉంటుంది. కనుక వాక్యం ఏమంటుందంటే, ఎవడైనాను క్రైస్తవుడైనందున బాధ అనుభవించిన ఎడల అతడు సిగ్గుపడక.
ఆ పేరును బట్టి.
దేవుని యొక్క సేవకులకు ఉండకూడదు ఏంటంటే సిగ్గు ఉండటానికి వీలు లేదు, సిగ్గుపడకూడదు.
లేదు.
ఎందుకు సిగ్గుపడాలి? ఎందుకు ఆలోచన కలిగి ఉండాలి?
నా ప్రియ సేవకులారా, మనము ప్రతినిత్యము కూడా దేవుని యొక్క మంచి కార్యాలు జరిగిస్తున్నాం, సంఘము నడిపిస్తున్నాము, అనేక మందికి దేవుని యొక్క సత్య సువార్తని తెలియపరుస్తున్నాము, అనేక మందిని ప్రభువుకి సమీపంగా ఉండాలని, వారి కుటుంబాలు దీవించబడాలని, వారి కుటుంబాలు ఆశీర్వదింపబడాలని, వారి కుటుంబాల్లో దేవుడు గొప్ప గొప్ప కార్యాలు జరిగించాలని, వారి కుటుంబము దేవునిచే దీవించబడాలనేటువంటి ఆ గొప్ప వాక్యము బోధించే ఆ గొప్ప తరుణము సేవకులుగా ఉన్నటువంటి మనకి దేవుడు దయచేశాడండి. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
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 దేవుని యొక్క సత్య సువార్త బోధించేటువంటి ఆ గొప్ప కృప దేవుడు మనకు దయచేశాడు. దేవదూతలకి లేదు ఆ భాగ్యము, దేవుడు మనకిచ్చి ఉన్నాడు.
భాగ్యం లేదు. ఆమేన్.
కనుక మన యొక్క సమయము, మన ఆలోచన, మన తలంపులు సమస్తము కూడా దేవుని యొక్క విషయంలో ఆలోచన కలిగి ఉండటానికి మనం ముందుకు వెళ్ళాలి. సిగ్గుపడటానికి, లేకపోతే ఈరోజు ఇలా ఉండాలి, ఇలా చేయాలనేటువంటి ఆలోచన మనకి రావటానికి వీలు లేదు. అదే సిగ్గుపడక ఆ పేరును బట్టి దేవుణ్ణి మహిమపరచ వలెను.
చవలేదు.
ప్రతినిత్యము మనము దేవుణ్ణి మహిమపరిచేటువంటి స్థితి మనం కలిగి ఉంటే తప్పకుండా మనలో ఉన్నటువంటి స్థితిగతులు మార్చే దేవుడు మన యొక్క స్థితిగతుల్లో, మన యొక్క పరిస్థితుల్లో, మన యొక్క అవసరతల్లో, సమస్త విషయాల్లో చూచున్న దేవుడు గొప్ప కార్యము జరిగించును గాక.
ఆమేన్.
ఆమేన్. కనుక మీరు మంచి విషయంలో ఆసక్తి గలవారైతే, చాలా సందర్భాల్లో మనం చూస్తూ ఉంటే మన యొక్క ఆసక్తి, మన ఆలోచన కొన్ని కొన్ని సందర్భాల్లో చూస్తూ ఉంటే మంచి వస్త్రములు వేసుకోవాలని ఆసక్తి కలిగి ఉంటాం, మంచి ఆహారం తినాలని ఆసక్తి కలిగి ఉంటాం, మంచిగా మనం అలా చేయాలి ఇలా చేయాలని ఆలోచన కలిగి ఉంటూ ఉంటాం. కానీ వాటన్నిటినీ ఆలోచన పక్కన పెట్టి దేవుని చిత్తమైనటువంటి ఆసక్తి మనం కలిగి ఉంటే, దేవుని చిత్తమైనటువంటి ఆలోచన మనం కలిగి ఉంటే, దేవుని చిత్తమైనటువంటి తలంపులు మనం కలిగి ఉండగలిగితే తప్పకుండా మనం ఏదైతే ఆశిస్తున్నామో, ఏదైతే పొందుకోవాలని ఆలో ఆలోచన కలిగి ఉంటున్నామో అది గొప్ప ఆలోచన కంటే మించినటువంటి గొప్ప కార్యములు దేవుడు జరిగించును గాక.
ఆమేన్.
ఆమేన్. ఇదే ఆ అధ్యాయం నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వచ్చినటువంటి మాట ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందామండి.
కాబట్టి దేవుని చిత్త ప్రకారము బాధపడువారు సత్ప్రవర్తన గ- గలవారై నమ్మకమైన సృష్టికర్తకు తమ ఆత్మలను అప్పగించుకొనవలెను.
కాబట్టి దేవుని చిత్త ప్రకారము బాధపడువారు సత్ప్రవర్తన గలవారే, నమ్మకమైన సృష్టికర్తకు తన ఆత్మలను అప్పగించుకొనవలెను. అయితే దేవుడి చిత్త ప్రకారము బాధపడువారు సత్ప్రవర్తన గలవారై. దేవుని చిత్త ప్రకారం పరిచర్య చేస్తున్నప్పుడు శ్రమలు వస్తాయా రావా?
వస్తాయి.
వస్తాయి. దేవుని యొక్క విషయంలో మనం ఆసక్తి కలిగి ఉన్నప్పుడు అపవాదికి ఇష్టం లేదు. ఎక్కడ వస్తాయి ఏంటంటే మొదటగా నేను అనుభవించున్నాను, మా కుటుంబంలోనే వస్తాయి శ్రమలు. ఎందుకు అంత దూరం, ఎందుకు ప్రార్థనకి, ఇక్కడ చేసుకోవచ్చుగా ప్రార్థన, ఎందుకు నువ్వు అలా వెళ్ళేది ఇలా వెళ్ళేటువంటి ఆలోచనలు వస్తూ ఉంటాయి. కానీ వాటన్నిటిని విడిచి దేవా నీ చిత్తమైనటువంటి విషయంలో, నీ యొక్క విషయంలో ఆసక్తి కలిగి ఉండటానికి నన్ను నడిపించు, బలపరచు, స్థిరపరచని దేవుని యొక్క మంచి విషయంలో ఆసక్తి గలవారంగా మనం ఉండగలిగితే తప్పకుండా దేవుని చిత్త ప్రకారం వచ్చేటువంటి బాధలు దేవుడు తొలగించును గాక.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్. ఇదిగో సత్ప్రవర్తన గలవారై నమ్మకమైన సృష్టికర్తకు మన
సృష్టికర్త ఆత్మలను
ఆత్మ
ప్రవర్తన, మన ప్రవర్తన విషయంలో మనం జాగ్రత్త కలిగి ఉండాలా లేదా? ఉండాలి. కొంతమందిని మనం చూస్తామంటే ఏదన్నా వాళ్ళు ఏదైనా ఒక మాట కాని మాట అన్నామంటే ఒకలాంటి చిన్న చూపు, లేకపోతే ఒకలాంటి ద్వేషం. ఇంకొంతమందిని చూస్తామంటే ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తరు, లేకపోతే వేరే వేరే ఆలోచనలు, వేరే వేరే తలంపులు. అది మంచి ప్రవర్తనే అంటారా?
కాదు.
కాదు. మంచి ప్రవర్తన అంటే సత్ప్రవర్తన గలవారమై ఉండాలని పరిశుద్ధాత్ముడు తెలియపరుస్తూ ఉంటే, వాళ్ళ సొంత ఆలోచనలు, సొంత తలంపులు, సొంత ఉద్దేశాల్లో నిర్ణయంలో ఉంటే వారికి వారు దేవుని విషయమై ఆసక్తి గలవారుగా ఎలా ఉంటారు? వారికి వచ్చినటువంటి హానులు, వారికి ఉన్నటువంటి సమస్యలు, వారికి ఉన్నటువంటి ఇబ్బందులు, వారికి ఉన్నటువంటి అవమానాలు తొలగించబడాలంటే మనం క్రీస్తునకు మనసు కలిగినటువంటి మనసు కలిగి ఉండగలిగితేనేగా, దేవుని చిత్తమైనటువంటి విషయంలో ఆలోచన మనం కలిగి ఉండగలిగితేనేగా వీటన్నిటిని మనం జయించగలిగే వారంగా మనం ఉండగలం. కనుక నా ప్రియ సేవకులారా, ఈ శ్రేష్టమైనటువంటి ఉదయకాలమున దేవుని యొక్క వాక్యం ద్వారా నేను మీకు తెలియపరచాలనుకున్నటువంటి, లేకపోతే దేవుడు పరిశుద్ధాత్ముడు మనతో మాట్లాడాల్సినటువంటి విషయం ఏమైనదంటే, మీరు మంచి విషయంలో ఆసక్తి గలవారైతే మీకు హాని చేయువాడు ఎవడు? కనుక మనం మంచి విషయంలో ఆసక్తి కలిగి ఉందాం. ఇట్లా ఏకరీతిగా మనం కూడుకోవటం, ఏక మనసు కలిగి ప్రార్థన చేయటం, పాటలు పాడటం, దేవుణ్ణి స్తుతించటం, ఆరాధించటం, మహిమపరచడం, అది మనకెంతో మంచిది. మన కుటుంబాలకి మంచిది, మన సంఘాలకి మంచిది, మన యొక్క విషయాలకు మంచిదే ఉన్నది.
ఆమేన్.
కనుక మనము మంచి విషయంలో ఆసక్తి కలిగి ఉండటానికి ఆలోచన కలిగి ఉండేవారుగా మనం ఉండాలండి. నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు సమస్తము సర్వము సృష్టిస్తున్నప్పుడు ఇది మంచిది, ఇది మంచిది, ఇది మంచిది అని తెలియపరుస్తూ సమస్తము కొన్ని సృష్టించి ఉన్నారు. కనుక మనము కూడా మంచి విషయంలో ఆసక్తి కలిగి ఉందాం. మనలో ఉన్నటువంటి లోపాలు ఏమైనా ఉంటే సరి చేసుకుందాం. దేవుని విషయమై ఆసక్తి కలిగి ఉందాం, దేవుని ఆలోచన కలిగి ఉందాం, దేవుని తలంపులు కలిగి ఉందాం. నాకు గడిచిన దినాన మంచి ఆ, ఆలోచన వచ్చిన విధానం ఏంటంటే, ఆ ఇజ్రాయెల్ అన్న గారు ఇటు రీతిగా ఒక దినం ప్రార్థన పెట్టండి అంటారు, లేకపోతే రెండు దినాలు, లేకపోతే వేరే ఆలోచనలు కలిగి ఉంటారు. మనకున్నటువంటి బిజీ షెడ్యూల్ ఎలాంటిదంటే, పొద్దున్న లేచిన కాడ నుంచి మళ్ళీ నిద్రపోయిన దాకా ఎవరు ఖాళీగా ఉండరు, ఎవరికుంటే పనులు వాళ్ళకి ఉంచుతూ ఉంటాయి. కానీ అన్నగారికి ఉన్నటువంటి ఆసక్తిని బట్టి నాకు ఆలోచన వచ్చి ఉన్నది, ఎందుకు అన్న ఇంతగా ఆసక్తి కలిగి ఉన్నాడు, ఏంటి ప్రార్థన గురించి ఆలోచన కలిగి ఉన్నాడు? ప్రాముఖ్యంగా దైవ సేవకులు వచ్చి ప్రార్థన చేయాలన్నటువంటి ఆ ఆసక్తి, ఆయనకున్నటువంటి ఆ నమ్మకము, ఆయనకున్నటువంటి ఆ భరోసాను బట్టి నాకు ఆశ్చర్యం వేసిందండి. దేవునికి స్తోత్రం కలుగును గాక.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
కనుక మనం బాధలు వచ్చిన సవ సత్ప్రవర్తన గలవారు ఉంటూ నమ్మకమైనటువంటి సృష్టికర్తకు తన ఆత్మను అప్పగించుకునేటువంటి స్థితి మనం కలిగి ఉండేవారుగా ఉండాలండి. నమ్మకమైనటువంటి స్థితి మనలో ఎంతవరకు ఉంటుంది, మంచి కలిగి మనం ఎలా ఉంటున్నాం అన్న విషయాలు జ్ఞాపకం చేసుకొని మనం మంచి విషయంలో, దేవుని విషయంలో ఆసక్తి కలిగి ఉందాం, దేవుని యొక్క పరిచర్య విషయంలో ఆసక్తి కలిగి ఉందాం, దేవుని యొక్క ఆలోచన విషయంలో ఆసక్తి కలిగి ఉందాం. నేను తెలియపరుస్తున్నాను, శ్రేష్టముగా ఆ దేవుడు ఇచ్చినటువంటి తలంపును బట్టి అన్నగారు గడిచిన దినాన ప్రార్థన నిమిత్తం, ఈ వేకప్ ప్రేయర్ నిమిత్తం గడిచిన దినాలు చేసిన ప్రార్థన దేవుడు ఆలకించి ఉన్నారు. ఈ దినమున చేసిన ప్రార్థన దేవుడు ఆలకించి ఉన్నారు. రేపటి దినమున జరిగినటువంటి ప్రార్థన కూడా దేవుడు ఆలకించి ఆయన విషయంలో మంచి కార్యము దేవుడు జరిగించును గాక.
ఆమేన్.
దీనిని బట్టి దేవుడు తన యొక్క కృపలో, తన దయలో మనల్ని నడిపించి బలపరచును గాక.
ఆమేన్.
ఆమేన్. చివరి మాట ఇంకో మాట తెలియపరుస్తాను. వర్షం పడతా ఉంది మనకి పగలటం. ఎవరన్నా నిద్ర లెగవాలంటే లెగవగలరా?
ఎవరు?
లెగవలేరు. కానీ దేవుడే మనల్ని ప్రేరేపించి తన దాసుడి పక్షాన దేవుడుండి మనల్ని ఇక్కడికి నడిపించి తద్వారా దేవుణ్ణి ప్రార్థించాలని, స్తుతించాలని, దేవుని వాక్యము ధ్యానించాలని, మనలో మంచి ఉన్నదా లేదా, మనము నమ్మకమైనటువంటి వారుగా ఉన్నామా లేదా, మనము ఏ విషయంలో ఆసక్తి కలిగి ఉండాలన్నది దేవుడు మనకి తెలియపరచాలని ఇటు రీతిగా దేవుడే ఆయన ఉన్నతమైనటువంటి కృప ద్వారా మనల్ని నడిపించి బలపరిచి స్థిరపరిచాడు.
ఆమేన్.
దేవునికి స్తోత్రము కలుగును గాక.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. అనేక మందికి దేవుని వాక్యాన్ని బోధించడం చాలా ఈజీ, నేను ఎప్పుడు చెబుతా ఉంటా.
హల్లెలూయా.
కానీ చెప్పిన వాక్యం ప్రకారం మనం జీవిస్తున్నామా లేదా అన్నది జ్ఞాపకము చేసుకోవాలండి.
చేసుకో.
ఎప్పుడైతే చెప్పిన వాక్యం ప్రకారం మనం జీవిస్తూ అది మన నోటి నుంచి వచ్చిందంటే అది ఆశీర్వాదకరంగా మార్చబడింది.
మాకు.
ఈ మధ్య చాలా మంది జీవితాలు, చాలా మంది యొక్క మాటలు నేను చూస్తూ ఉంటే అది చెడు, అది కాదు, అలా ఉండదు, ఇలా జరుగుతుంది అనేకమైనటువంటి మాటలు మాట్లాడుతూ ఉంటూ ఉంటారు. అది సరైనటువంటి ఆలోచన కాదు. మనము కూడా ఏం చేయబడాలంటే దానియేలు వలె ప్రార్థనా శక్తిని మనం పొందుకోవాలి.
ఆమేన్. హల్లెలూయా.
అపోస్తులైనటువంటి పౌలు వలె సంఘ విషయంలో ఒక ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ, ఒక ప్రత్యేకమైనటువంటి ఆలోచన, ఒక ప్రత్యేకమైనటువంటి నడిపింపు మనం, మనం కలిగి ఉండాలని ఆలోచన కలిగి ఉండాలి. కనుక దేవుని విషయమై మంచి ఆసక్తి మనం కలిగి ఉందాం. దేవుడు ఇచ్చేటువంటి కృపావరములు పొందుకుందాం. దేవుని ద్వారా నడిపింపబడి అనేకమైనటువంటి నశించిపోతున్నటువంటి ఆత్మల్ని ప్రభు చెంతకు చేర్చేటువంటి అట్టి గొప్ప మంచి మంచి ఆసక్తి కలిగినటువంటి ఆ స్థితి దేవుడు మన జీవితంలో స్థిరపరచబడును గాక.
ఆమేన్.
ఆమేన్. ఈ శ్రేష్టమైనటువంటి మాటలు దేవుడు మన వినికిడిలో ఆశీర్వదించి దీవించును గాక.
ఆమేన్.
ఆమేన్. కృపామయుడా, పరిశుద్ధుడా, మహోన్నతుడా, మీకే స్తోత్రము తండ్రి. ఇదిగో ప్రభువా, ఈ ఉదయకాలమున తండ్రి ఈ రీతిగా ఈ రెండవ దినమున తండ్రి స్పెషల్ వేకప్ ప్రేయర్లో మేమందరము తండ్రి కూడుకొని ఏక ప్రార్థన, ఏక ఆరాధన, ఏక మనస్సు కలిగి పాటలు పాడుటకు, నీ వాక్యము వినుటకు, వాక్యానుసారంగా జీవించుటకు మీరు ఇచ్చిన మంచి కృపను బట్టి స్తోత్రాలు తండ్రి. ఇదిగో నాయన ప్రభా, నీ దాసుడు ఏదైతే తలంచి ఇటు రీతిగా సేవకుల్ని ఆహ్వానించి ప్రాముఖ్యంగా ఏపీ క్యాపిటల్ పాస్టర్స్ ఫెలోషిప్ ద్వారా ఇటు రీతిగా ప్రార్థనలు జరిగించాలనే ఆలోచన మీరు దయచేసినందుకు స్తోత్రాలు.
అవునయ్యా.
నీ దాసుడి యొక్క ఆశ, ఆలోచన, తలంపులు మీరు నెరవేర్చుదురు గాక.
అవునయ్యా. స్తోత్రం.
వారు సాక్ష్యం చెప్పేటువంటి అట్టి కృప అతి కొద్ది దినాల్లోనే మీరు జరిగించుదురు గాక.
ఆమేన్. ఆమేన్.
మీరు బలపరచండి, స్థిరపరచండి. ఇదిగో ఉదయకాలం తండ్రి మాకున్నటువంటి నాయన తండ్రి ఇబ్బందులు సమస్యలు తొలగించుకొని నీ సన్నిధిలో ఉంటానని మీరు కృప చూపించారు. ప్రతి సేవకుడిని మీరు బలపరచండి, వారిలో ఉన్నటువంటి లోపాలను తీసివేయండి. నీ సేవ విషయమై ఆసక్తులు కలిగి ఉండటానికి కృప చూపించమని ఇటు రీతిగానే తండ్రి ఈ యొక్క వేకప్ ప్రేయర్లో కూడి ఉన్నటువంటి ప్రతి సేవకుని మీరు జ్ఞాపకం చేసుకొని నీ ఉన్నతమైనటువంటి కాపుదలు దయచేయండి.
అవునయ్యా.
ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి సేవకుడి పక్షాన మీరు తోడే ఉండి వారి యొక్క స్థితిగతుల్లో పరిస్థితుల్లో మీరు కాపాడమని ప్రార్థిస్తూ, ప్రాముఖ్యంగా ఇశ్రాయేలు అన్నగారి యొక్క పరిచర్య మీరు దీవించండి, ఆశీర్వదించండి.
అవునయ్యా.
ఇదిగోనైనా తండ్రి ఈ యొక్క ప్రార్థన చేస్తున్నటువంటి ఈ గృహం విషయంలో కూడా మీరు మీ దాసుడి పక్షాన గొప్ప కార్యము జరిగించమని ప్రార్థిస్తున్నాం.
జరిగించు తండ్రి.
వారి తల్లిదండ్రులకు మంచి ఆరోగ్యము దయచేయండి, చేస్తున్న పరిచర్యను దీవించండి.
అవునయ్యా.
వారి కుటుంబంలో ఉన్నటువంటి బిడ్డలు వారి యొక్క పనులు సమస్తమునైన తండ్రి మీ మహిమార్థ కొరకు కొరకు నడిపించమని బలపరచమని ప్రార్థిస్తూ మీకే మహిమ ఘనత ప్రభావములు చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువారి శక్తివంతమైన నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం మా తండ్రి.
ఆమేన్.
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 అందరికీ హృదయపూర్వక వందనాలు.
ఆమేన్.
అవకాశం ఇచ్చిన అధ్యక్షుడికి ప్రత్యేక వందనాలు.